ఓకే.
బేటి కోరికలో ఎంతమంది దేవుళ్ళు ఉంటారు?
బేటి కోరియాకు వాళ్ళ సోర్యలు అంటే ఆరు దేవుళ్ళలు. ఆరు దేవుళ్ళ దగ్గర నుంచి పిల్లను ఏడు దేవుళ్ళను తీసుకొస్తారు అన్నమాట. అయితే ఆరు దేవుళ్ళ పిల్లది అది వాళ్ళ సాంప్రదాయాలు నేర్చుకుంటూ ఉంటారు. అయితే వీళ్ళు అక్కడ నుంచి తీసుకొచ్చి వీళ్ళ ఏడు దాంట్లో వీళ్ళ సాంప్రదాయాలు,
పిల్లవాడు ఎవరైతే పిల్లవాళ్ళు ఉంటారో వాళ్ళ సంప్రదాయం.
వాళ్ళ సాంప్రదాయాలు మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి ఇంకా బేటి కోరియాన్ని దేవుని పెడతారు. ఇది మా సాంప్రదాయం. ఇవి ఉన్నాయి కదా టొప్లీలు, ఇది ఏమంటారు దీనికి, అవి మొత్తం తీసుకొచ్చి సాంప్రదాయంతో వచ్చి 15 రోజులు ఆ డ్రెస్తో ఒక డ్రెస్తో ఉండి ఇక్కడ నుంచి అయిన తర్వాత ఈ మన సాంపూర్ బోడిమని ఉంటుంది, అక్కడ పోతారు.
15 రోజులు ఒకటే డ్రెస్ మీద ఉండాలి అమ్మాయిలు పెళ్లి కొత్త అంటే పెళ్ళి అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు అంటే భర్తతో కలవకముందే దేవుడి దగ్గర.
ఒకటే డ్రెస్. అవు పెళ్ళి అది ఏం కలవరు, ఆహా అట్లా కలుస్తారు, పిల్లలు అవుతారు, అట్లా అవుతారు. అది కూడా నియమం ఉన్నది. ఏ ఇంట్లో ప్రతి సంవత్సరం చచ్చిపోతారు, వాళ్ళ కుటుంబం పెద్దది అంటే ప్రతి సంవత్సరం చచ్చిపోతారు. ఆ ఇంట్లో నుంచి ప్రతి సంవత్సరం తూమే వస్తుంది. ఆ ఇంట్లో నుంచి బేటి కోరే ఇట్లా రారు. ఏ సంవత్సరం వాళ్ళు నిదానంగా ఉంటారు, ఆ సంవత్సరం నుంచి వాళ్ళు వీళ్ళని తీసుకొస్తారు. అట్లా
ఓన్లీ మిశ్రమ వంశీలకే ఇది ఉంది
కాదు, నాలుగు వంశాలకు ఉన్నది. 4 దేవు, 5 దేవు, 6 దేవు, 7 దేవుళ్ళకు. కానీ వేరే వేరే సాంప్రదాయాలు ఉన్నాయి. వాళ్ళ కుటుంబం వాళ్ళకు, వీళ్ళ కుటుంబం వీళ్ళకు, వీళ్ళ కుటుంబం వీళ్ళకు, వీళ్ళ కుటుంబం వీళ్ళకు.
ఇప్పుడు నాగోబా దేవత ఈ జాతర అప్పుడే రావడానికి కారణం ఏంటిది? బేటి కొరకు
జాతర ఇది పుష్యమాసంలో దీని పూజ ఉంటుంది. మా పుష్యమాసం అంటే పుష్యమాసం నెల అంతా మేము ఏ ఏ కుంభకు పుట్టిన వాళ్ళు 4 కుంభాలలో ఏ కుంభైనా 4, 5, 6, 7 ఏ కుంభైనా గిట్లనే. కానీ వాళ్ళది చహూర్ అని ఇట్లా దేవుడు ఉంటాడు. ఈ నాగోబా దేవుడు వీళ్ళకే ఉన్నది, వేరే వాళ్ళకు లేదు. వేరే వాళ్ళకు చహూరు పెర్సపేన్ అని దానికి అంటారు, ఇట్లా ఉంటుంది.
వీళ్ళందరూ ఇప్పుడు నాగోబా జాతర అని మిశ్రమ వంశీయులందరూ ఏం చేస్తారు? దీన్ని జాతర జరిగిన రోజు
నెల నెల రోజుల నుంచి ఒక్కొక్కటి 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 సాంప్రదాయం.
ఓకే, ఒకసారి ఇలా పట్టుకో. ఒకసారి ఇట్లా ఇట్లా పట్టుకో ఒకసారి దగ్గర పట్టుకో.
ఈ రోజు ఏం చెయ్యాలి, ఈ రోజు మొత్తం అందరు కలవాలి, నెక్స్ట్ డే ఏం చేయాలి, అందరు కలిసిన తర్వాత దీనికి నిర్ణయించాలి. ఏ రోజు ఎక్కడి నుంచి పోదాం, ఏ ఊరికి పోదాం, ఎక్కడి నుంచి గల్లానకు మా మేస్త్రం ఎక్కడెక్కడ ఉన్నారు ఈ జనంలో, ఛత్తీస్గఢ్లో ఉన్నారు, ఒరిస్సాలో ఉన్నారు, తెలంగాణలో ఉన్నారు, ఆంధ్రాలో ఉన్నారు, తెలంగాణలో ఉన్నారు, మహారాష్ట్రలో ఉన్నారు. ఇంకా అక్కడ నుంచి మా వంశం వాళ్ళు మొత్తం వస్తారు. వాళ్ళకి సాంప్రదాయం తెలుసు. మేము ఏడు దేవుళ్ళం అయితే మా దేవుడు ఎక్కడున్నాడు వెతుక్కుంటూ వస్తారు. ఈ కుటుంబం వెతుక్కుంటూ వస్తారు. మా ఆరు దేవుళ్ళలో దేవుడు ఎక్కడున్నాడు అని మాకు తెలుసు. అక్కడ వెతుక్కుంటూ పోతారు.
మీ వంశం వాళ్ళు మీరు కలుస్తారు.
అట్లా.
ఉన్నారా? ఓకే.
భగవంతుడి దయతో తరాలు తరాలు.